Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మన సింహం ఎలుక స్టోరీ అయితే చెప్పబోతున్నాం. అనగనగా ఒక అడవిలో ఒక చిట్ట ఎలుక ఉంటుండే. ఆ ఎలుక ఒక రోజు అడవిలో టుకుం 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 అని నడుచుకుంటూ వెళ్తుంది. ఆ దారిలో ఒక సింహం పనుకొనుంది. పాపం ఎలుకకి తెలియదు అక్కడ సింహం ఉందని. దాని మీద ఎక్కేసింది. అప్పుడు సింహంకి మెలకు వచ్చి లేసేసింది. సింహం అనింది, "ఎవర్రా నా నిద్రను లేపింది?" అన్న సింహం. అప్పుడు ఆ ఎలుక, "సింహం రాజా, సింహం రాజా, నీ మీద అనుకోకుండా ఎక్కేసిన, సారీ. చిట్టి ఎలుక, నన్ను క్షమించు ప్లీజ్," బతిమిలాడింది. సింహంకి పాపం అనిపించింది. ఎలుకని వెళ్ళిపోయనింది. ఎలుక వెళ్ళిపోయినప్పుడు సింహంతో ఏమని తెలుసా? "సింహం రాజా, సింహం రాజా, మీరు ఎప్పుడైనా డేంజర్లో ఉన్నా నేను మీ దగ్గరకు వచ్చి హెల్ప్ చేస్తా" అని అనింది. అప్పుడు సింహం హా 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 అని నవ్వింది. "నువ్వు ఇంత చిన్న ఎలుకని నాకు హెల్ప్ చేస్తావు?" హ, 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 హ. అప్పుడు ఎలుక వాళ్ళ ఇంటికి వెళ్ళి పనుకుంది. ఒక రోజు ఒక వేటగారు వచ్చినారు. ఆ వేటగారు అనుకున్న, ఎప్పుడు నేను చిన్న యానిమల్ పడతా, ఈరోజు పెద్ద యానిమల్ కానీ పడాలి. అప్పుడు వేటగారు నడుచుకుంటా నడుచుకుంటా వెళ్తే ఏం కనిపించింది? సింహం కనిపించింది. అప్పుడు వేటగారు ఆ యానిమల్ చూసేసి, "ఏ, నాకు ఈరోజు పెద్ద యానిమల్ దొరికింది, ఈరోజు పండుగ అంటే పండుగ." సింహం పనుకుంది. అప్పుడు వేటగాడు చెట్టెక్కి సింహంని చూస్తున్నారు. మెల్లగా సింహం పైన వల వేసేస్తున్నారు. పాప సింహంకి తెలియదు ఆ నట్టు పడిందని దాని మీద. అది చూసి వేటగారు టక్కు తీసుకొనికే వెళ్ళినారు. అప్పుడు ఎలుక సౌండ్ వస్తుందని చూసుకుంటూ వస్తుంది. అప్పుడు ఎలుక చూసినప్పుడు సింహం వలలో చిక్కుకుంది. అప్పుడు ఎలుక అనుకుంది, సింహం రాజుకి ఎలాగైనా హెల్ప్ చేయాలని. అప్పుడు ఎలుక వల మీద ఎక్కేసి టుకు టుకు టుకుడు టుకు టుకు టుకుడు టుకు టుకు టుకుడు టుకు టుకు టుకుడు అని కొరికింది. అప్పుడు మెల్లగా వల లోపలికి వెళ్ళింది ఎలుక, వలని తీసేసింది.
సింహం అనుకోలేకుంటుంది, ఇంత చిన్న ఎలుక నన్ను కాపాడింది. అప్పుడు సింహం లేచి ఎలుకకి thank you చెప్పింది. అప్పుడు సింహం ఎలుక బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయినారు. Happy ending. Thanks for watching. Bye bye.